national herald కేసులో సోనియా, రాహుల్ గాంధీ పేర్లను ఈడీ ఛార్జిషీట్లో చేర్చడాన్ని వ్యతిరేకిస్తూ సంగారెడ్డి పోస్టాఫీస్ వద్ద టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో సంగారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. రాహుల్ గాంధీది క్షమించే గుణమని, మోడీ అమిత్ షాలది కుట్ర గుణమని తెలిపారు. పాము కరవడానికి వస్తే దాన్ని సముదాయించి అడవిలోకి వదిలే గుణం రాహుల్ గాంధీదని తెలిపారు. అదే మోడీ అమిత్ షాలు అయితే పాముని పట్టుకొని కొట్టి చంపుతారని తెలిపారు. అది రాహుల్ గాంధీకి మోడీ అమిత్ షాలకు ఉన్న తేడా అన్నారు. ఆర్ఎస్ఎస్ నాయకులను నేను ప్రశ్నిస్తున్నానని, బీజేపీని అధికారంలోకి తెచ్చిన అద్వానీని ప్రధానమంత్రిని ఎందుకు చేయలేదన్నారు. అదే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మన్మోహన్ సింగ్ని పది సంవత్సరాలు ప్రధానమంత్రిని చేశారు. మోడీ అమిత్ షాలు ఎక్కడ, సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఎక్కడా అని తెలిపారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మోడీ అమిత్ షాలకు నక్కకు నాగలోకానికి ఉన్న తేడా ఉందని తెలిపారు.
హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఎప్పుడైనా మాట్లాడిన సందర్భం ఉందా? అంటే మీకు విలువలు ఉన్నాయా? కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నది. అదే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి మీరు కండి అని నేను వద్దంటే వద్దు, దేశ ప్రజలకు ఒక మన్మోహన్ సింగ్ లాంటి నాయకుడిని ప్రధానమంత్రి చేస్తాను చేసిర్రు. అది సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి మీకు మోడీకి అమిత్ షాకి బీజేపీ ఉన్న తేడా, నాగలోకానికి నక్కకు నాగలోకానికి ఉన్న తేడా. బీజేపీ నాయకులారా, మీరు నక్కలు, పదవుల కోసం మీరు ఎన్ని ఎన్ని కుట్రలు చేస్తారు. సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారి యొక్క గుణం ఏంటిది? మన్మోహన్ సింగ్ ని ప్రధానమంత్రిని చేసిన గొప్ప గుణం. నువ్వు అద్వానీని ప్రధానమంత్రి చేయగలవా? పదిహేను సంవత్సరాలు అయింది, పదిహేనవ పదకొండవ సంవత్సరము. ఈ పదేళ్లలో నువ్వు ఎప్పుడైనా అద్వానీ దయతోటి బీజేపీ అధికారంకి వచ్చింది అని అద్వానీని ఎల్కే అద్వానీ ఎప్పుడైనా ప్రధానమంత్రి చెయ్యాలని నీకు అనిపించిందా? ఆ గుణాలు నీకున్నాయా బీజేపీ నాయకులారా? ఎక్కడ పోయింది ఆర్ఎస్ఎస్? నేను ఆర్ఎస్ఎస్ని అడుగుతున్నా, ఆ రోజు ఎల్కే అద్వానీని మీరు రథయాత్ర ద్వారా బీజేపీ కోసం వాడుకున్నారే, మరి ఈ రోజు ఎల్కే అద్వానీ ప్రధానమంత్రి చేయడానికి ఆర్ఎస్ఎస్ ఏం చేస్తుంది? కుటిల రాజకీయాలు, కుతంత్రాల రాజకీయాలు ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ చేస్తుంది అనేది మన కళ్ళ ముందు కనబడుతున్నది. కానీ సోనియా గాంధీ ఈరోజు యావత్ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా రాహుల్ రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారి నాయకత్వాన్ని అండగా మేము ఉన్నామని ఈరోజు సంగారెడ్డిలో ఈ సెంట్రల్ గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడ చేయడం జరిగింది, ఇప్పుడు చేస్తున్నాము. ఇది రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వానికి యావత్ భారతదేశ ప్రజలు అండగా ఉన్నారనడానికి నిదర్శనమే ఈ యొక్క ధర్నా. ఈరోజు మీకు ఒక విషయాన్ని తెలియజేస్తున్నా. రాహుల్ గాంధీ గారికి ఆస్తుల కొదవనా? రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ ఆస్తులకు వాళ్ళ లక్షల కోట్ల ఆస్తులు దేశ స్వాతంత్రం కోసం ఇచ్చిన వాళ్ళే, వాళ్లకు ఈ డబ్బుల కోసం మీరు ఇరికిస్తారా? ఎంతనే నెలల ఎంత యాభై కోట్లు ఎంతో ఆ పేపర్ల అవకతవకలు జరిగినాయి అని వాళ్ళు ఆరోపించారు. మీకు ఒకటి చూపెడతా, ఫోటో చూపెడతా చూడండి మీరు. మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ తండ్రి మోతీలాల్ నెహ్రూ, ఆయన అడ్వకేట్, స్థిరాస్తులు ఉన్నోళ్ళు. ఆయన ఢిల్లీలో, అహ్మదాబాద్ ఢిల్లీలో నెహ్రూ గారు పుట్టినప్పుడు ఎలాంటి బంగ్లాలో ఉన్నాడో మీకు చూపిస్తా ఫోటో. ఆయన ఎలాంటి బంగ్లాలో పుట్టిండు, ఏ బంగ్లాలో పెరిగిండు చూపెడతా చూడండి. ఈ ఫోటోలో ఇందిరాగాంధీ గారి యొక్క తండ్రి, రాహుల్ గాంధీ గారి యొక్క ముత్తాత, తాత ముత్తాత ముత్తాత అంటే మోతీలాల్ నెహ్రూ, తాత అంటే జవహర్లాల్ నెహ్రూ. నెహ్రూ గారు పుట్టిన బంగ్లా ఇది. ఇది నెహ్రూ గారు పుట్టిన బంగ్లా, పెరిగిన బంగ్లా ఇది. ఇప్పుడు ఈ రెండు బంగ్లాలు ఇందిరాగాంధీ గారు ప్రభుత్వానికి, దేశ ప్రజలకు అంకితం చేసింది ఈ బంగ్లాలన్నీ కూడా. ఈ రెండు బంగ్లాలు, నెహ్రూ గారు పుట్టిన రెండు బంగ్లాలు దేశ ప్రజలకు అంకితం చేసారు, ఇచ్చేసారు.
మీరు పెట్టిన స్కాము ఇల్లు ఒక స్తంభం కాదు. ఇలా ఇలా దర్వాజాలు కలుపుకుంటే అవుతాయి. ఇలా స్తంభాలు దర్వాజాలు కలుపుకుంటే ఎవడైనా బుద్ధున్నోడు పెడతాడా? ఇది ఎవడైనా ఇంత జ్ఞానం ఉన్నదా? ఎవడైనా తెలివి ఉన్నోడు పెడతాడా? అరే వాళ్ళ ఆస్తులు వాళ్ళ ఇష్టంతో దేశానికి ఇచ్చిర్రు. మీరేంద్ర నాయనా మొన్న మొన్న పుట్టి ప్రధానమంత్రులు అయ్యి సోనియా గాంధీ రాహుల్ గాంధీ మీద మీరు కేసులు పెడుతున్నారు ఏంద్రా? ఇది ఎక్కడ లేవురా బాబు? మీరు పెట్టిన స్కామ్ ఖర్చు ఇల్లు రెండు మూడు దర్వాజాలు, ఇల్లు రెండు మూడు దర్వాజాలు. ఇంత దుర్మార్గమా ఆర్ఎస్ఎస్ బీజేపీ యొక్క కుట్ర, ఇంత విషమా? అందుకే ఇప్పుడనే కాదు, మీ బాడీలో మీ బుర్రలో మొత్తం విషాన్ని నింపుకున్నారు. మహాత్మా గాంధీ నుంచి మొదలుకుంటే ఈరోజు రాహుల్ గాంధీ గారి వరకు వాళ్ళని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి, ఏ రకంగా వాళ్ళని నాశనం చేయాలని కుట్ర చేస్తున్నది బీజేపీ ఆర్ఎస్ఎస్ అని చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తున్నది.